ఐదు సంవత్సరాలు బాగుండాలి అంటే ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని సినీ హీరో సుమన్ అన్నారు. ఒంగోలులో మాట్లాడుతూ రాజకీయ నాయకులను దొంగలు అని ప్రజలు తిడుతున్నారని, రాజకీయ నాయకుల్ని అవినీతి పరుల్ని చేసింది ప్రజలేనని ఆయన చెప్పారు.
అన్ని పార్టీల నాయకుల వద్ద డబ్బులు తీసుకుని వారికి ఇష్టమైన వారికి ఓట్లు వేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని అన్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత చాలా మార్పులు వస్తాయని తెలిపారు. తాను తన అభిమానులు ప్రస్తుతం సమాజ సేవలో ఉన్నారని, రాజకీయాల్లోకి వచ్చినందువలన ఉపయోగం లేదని హీరో సుమన్ చెప్పారు.
మీకు ఏ నాయకుడు మీకు ఇష్టం ఉందో, మీకు ఏ పార్టీ సిద్ధాంతాలు మీకు ఇష్టం ఉందో, మీకు ఎవరు మీకు కష్టపడి మీకు మీతో పాటు ఉంటున్నారో, ఎవరు పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి హాస్పిటల్కి వస్తున్నారో, సర్పంచ్ నుంచి ఎంపీ వరకు మినిస్టర్ వరకు మీరు వాళ్ళని గెలిపించండి. సాయం చేసిన వాళ్ళు జీవితంలో సాయం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. ఇంకొక విషయం, ఎన్ని అయిన తర్వాత రాజకీయ నాయకులు దొంగనా కొడుకులు, కరప్షన్ అని తిడతారు. వాళ్ళు ఎవరు కరప్షన్ చేసింది? మీరే. వాళ్ళు డబ్బులు ఇస్తే మీరు తీసుకుంటారు, అన్ని పార్టీని తీసేసుకొని తర్వాత మీకు ఇష్టమైన పార్టీ వేస్తారు. అన్యాయం అది. వాళ్ళు ఇస్తారు, అది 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 అలా అలవాటు అయిపోయింది. మీరు ఎప్పుడు బాగుపడతారు? ఐదు సంవత్సరాలు మీరు బాగుండాలంటే ఆలోచించండి. ఆలోచించి మీరు ఎవరి మీద బ్లేమ్ చెప్పేటప్పుడు ఆలోచించి బ్లేమ్ చేయండి. వ్యాపారం ఇది. తర్వాత బాధపడి అయ్యో అలా చేసి ఉండాలి, ఇలా చేసి ఉండాలి కాదు. జీవితంలో రాజకీయ నాయకుడే కాదు, ఎవరైనా సరే మీకు జీవితంలో ఎవరు మీకు సాయం చేశారో మీ కష్టాల్లో, ముఖ్యంగా ఇక రాజకీయం వస్తే వరదలు, కరువులు, ఇలాంటి అంటే ఈ కరోనా వచ్చిన టైంలో, ఇలాంటి టైంలో ఎవరైతే సాయం చేశారో మర్చిపోవద్దు. ఏ టు జెడ్ అన్ని మతాలు అన్ని కులాలు ఒకే రకంగా చూడాలి. అక్కడ వెళ్ళిపోయి ఒక మతం గురించి తక్కువ చెప్పడం, ఒక కులం గురించి తక్కువ చెప్పడం, ఇంకో చోటుకు వచ్చి గొప్ప చెప్పడం, అవన్నీ చూడండి. ఎవరు నిజమైన మా మనిషి ఏంటనేది. భారతదేశంలో మతం కులం ఏమి ఉండకూడదు, అన్ని సెక్యులర్గా ఉండాలి. ఆయన సెక్యులరిస్ట్. ఈరోజు నేను ఇంత లెవెల్లో ఉన్నానంటే నాకు అందరూ, నాకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ నాకు చేయడంతోనే ఈ లెవెల్లో ఉన్నాను. ప్రొడ్యూసర్, డైరెక్టర్ అందరూ హిందూ అని చెప్పేసి నేను వాళ్ళని తీసి పడేస్తే ఎట్లా? నేను సెక్యులరిజం ఫాలో అవుతున్నాను. సెక్యులరిజం అన్న ఒక రిలీజనే ఇక్కడ ఇండియాలో ఉండాలి. ఆ విధంగా ఏ మనిషి అంటే నిజంగా ఆ సబ్జెక్టుకి బాగా ఉన్నారో వాళ్ళకి నేను ఓటు వేస్తాను. మీరు కూడా అలాగే ఓటు వేయండి. మీకు ఏ ఏ పార్టీని ఎవరు సీఎం చేద్దాం, ఏ పార్టీ మన పైకి తీసుకొద్దాం, అవన్నీ అయిపోయింది. అన్నీ అటు ఇటు వెళ్తున్నారు, వస్తున్నారు. షాకులు తినబాక. ఎలక్షన్ రిజల్ట్కి ముందు ఒకటి ఉంటుంది, ఎలక్షన్ రిజల్ట్ అయిన తర్వాత చాలా మార్పులు వస్తున్నాయి, అది మీకు తెలిసే ఉంటుంది. ఆలోచించండి. మీ దగ్గర అంత మీ దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే గూగుల్ ఎవరిని అడగొద్దు, గూగుల్ నొక్కండి, ప్రశ్న ప్రశ్న అడగండి, జవాబు వస్తుంది. లేదా పెద్దవాళ్ళని అడగండి. అన్ని మతాలు అన్ని కులాలు గొప్పది, ఎవరిని చేయకూడదు, అందరికీ న్యాయం జరగాలి. అన్ని మతాలు అన్ని కులాలు అన్ని కమ్యూనిటీస్ జరగాలి. అన్నిటికన్నా ముఖ్యం మహిళలకి రక్షణ ఉండాలి. ఈరోజు చిన్న పిల్లలు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లల్ని రేప్ చేసి పడేస్తారు. కోర్టు తీసుకెళ్ళి పెడితే ఐదు వేలు పదివేలు అంటున్నారు.
అదే మీ పిల్లలైతే మీకు ఎట్లా ఉంటుంది? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? మహిళలకు ఎక్కడ రక్షణ ఉంది? ఈవ్ టీచింగ్ జరుగుతూనే ఉంది, రేపు జరుగుతూనే ఉంది. ఏమేమో చెప్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. వాళ్ళు ఏం చేస్తున్నారు? చట్టం మారాలి, ఈ చట్టం మారాలి. మహిళల మీద అత్యాచారం జరిగినప్పుడు, చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసినప్పుడు జీవితాంతం వాడికి లైఫ్ పడాలి. దాని గురించి మాట్లాడు, గట్టి చేయండి, మీ ఫ్యామిలీని మీరు స్ట్రాంగ్ చేయండి. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్, వైద్య, విద్య, ఎవరు దీనికంతా హెల్ప్ చేస్తున్నారో ఆలోచించండి. అందుకే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరి వల్ల మీకు లాభం వచ్చిందో వాళ్ళు మర్చిపోవద్దు. వాళ్ళు వయసు అయిపోతే నెక్స్ట్ బ్యాచ్ రెడీ అవుతుంది. ఆ నెక్స్ట్ బ్యాచ్ కూడా మీరు రెడీ చేయండి, టెస్ట్ చేయండి, మీరే టెస్ట్ చేయండి. ఆ యూత్ వాళ్ళు నిజంగా వాళ్ళ రాష్ట్రభక్తి ఉందా, దేశభక్తి ఉందా, వాళ్ళకి ఏముంది? లేదు వాళ్ళ పదవి కోసం డబ్బు కోసం వాళ్ళు తిరుగుతున్నారు. చేసి సెలెక్ట్ చేయండి. మీ మీ ఊర్లో మీ మీ సమస్యలు ఉంటాయి, అది మాకు తెలియదు కదా, మేము ఎక్కడో తెలంగాణలో ఉంటాం, అక్కడ ఉండి మేము ఇక్కడి నుంచి ఏం చెప్తాం?